Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 2వ తేదీ 9వ నెల 24వ సంవత్సరంలో ఆ దేవదేవుడు మనల్ని ప్రవేశపెట్టారు. ఈ దినం కూడా ఈ లోకంలో జీవించడానికి ఆ మహిమాన్వితుడైన దేవుడు, ఆ ప్రేమ కలిగిన దేవుడు, నిన్ను ప్రేమించే దేవుడు అనుమతి మంజూరు చేశారు. ఈ దినాన్ని కూడా ఆయన గిఫ్ట్గా దయచేశాడు. అందును బట్టి ఆ దేవదేవునికి, మహోన్నతునికి, పరిశుద్ధునికి, అతి పరిశుద్ధునికి, ఆ ఘనమైన దేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, గత నెల నుండి మనము ధన్యులు అనే ఒక గంభీరమైన అంశం గురించి ధ్యానం చేసుకుంటూ ఉన్నాం కదా. ఈ దినం కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడని ఆ ప్రభువు ఈ దినము ఎవరు ధన్యులు అనే ఒక ప్రత్యేకమైన అంశాన్ని గురించి మనతో మాట్లాడాలని ఇష్టపడుతూ ఉన్నాడు. జాగ్రత్తగా గమనం చేద్దామా? పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడేటప్పుడు మనము జాగ్రత్తగా గమనం చేయాలి, జాగ్రత్తగా వినాలి. మంచిది, రండి. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 12వ వచనంలో యాకోబు గారు ఒక మంచి మాట మాట్లాడతాడు. ఎవరు ధన్యుడు? యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 12వ వచనం, శోధన సహించువాడు ధన్యుడు. మరొకసారి చదవనా? శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందును. ఇక్కడ దేవుని మాటలు, పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడే మాటలు, ఆయన భక్తులు మాట్లాడే మాటలు బహు ఆశ్చర్యంగా ఉంటాయి. ఎవరికైనా ఒక శోధన వచ్చినప్పుడు వాడు ధన్యుడు ఎట్లా అవుతాడండి అంటే, ఒక కష్టం వచ్చినప్పుడు, ఒక భరించలేని పరిస్థితి వచ్చినప్పుడు, ఈ లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు అనేక రకాలైన వ్యాపకాల చేత శోధనలు వస్తూ ఉంటాయి, బాధలు వస్తుంటాయి, కష్టాలు వస్తుంటాయి, కడగండ్లు వస్తుంటాయి, దుఃఖం వస్తుంటుంది. మరి వాళ్ళు ఎట్లా ధన్యులవుతారయ్యా?
దేవుని గ్రంథం చెబుతోంది వాళ్ళే ధన్యులని. ఎవరు? శోధన సహించువాడు ధన్యుడు. శోధన ప్రతి ఒక్కరికి వస్తుందండి. ఆ శోధనని రిసీవ్ చేసుకునే విధానంలోనే కొంత మార్పు అవసరం. కష్టం రాంది ఎవరికి? పుట్టిన ప్రతి ఒక్కరికి చనిపోయేంత వరకు లోకంలో జీవించి ఉన్నంత కాలంలో నాకొక్క కష్టం కూడా రాలేదయ్యా, నా జీవితం అంతా సంతోషమే అన్నోళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఎవ్వరు కనపడరు. ఏదో ఒక పరిస్థితిలో, ఏదో ఒక సమయంలో, ఏదో ఒక దినంలో, ఏదో ఒక రోజులో ఏదో ఒక శోధన తప్పనిసరిగా వస్తుంది. శోధన రానివాడు ఎవడు ఉండడు. అయితే ప్రతి ఒక్కరికి శోధన వస్తుంది, అది సర్వసాధారణమే. కొందరు ఆ శోధనను భయంకరంగా చూస్తారు. ఆ శోధన గురించి చాలా ఎక్కువగా వచ్చే శోధన ఎంతైతే ఇంత ఆలోచిస్తారు. అది చాలా చిన్నదైతే ఇంత పెద్దదిగా చూస్తారు. అది సహజమే కదా. మరి శోధన వచ్చింది, అది అట్లే ఉండదు కదా. చీకటి వచ్చింది, మళ్ళా ఉదయాన్నే వెలుగు వస్తుంది కదా. అరే ఉదయం వెలుగు వస్తుంది అనే మాట నీకు జ్ఞాపకం రాదేమి? చీకటిని చూసే ఎందుకు భయపడతావు? ఇది ప్రకృతి యొక్క ధర్మం కదా. రాత్రికాల సమయం అనేది మళ్ళా ఈ కాలచక్రం తిరగడం అనేది ప్రకృతి సహజమే కదా. ఇది భూమిపై నివసించే ప్రతి వారికి జరిగే కార్యమే కదా. అయితే కొందరికి ఇక్కడ పగలైతే మరి కొందరికి రాత్రి, అక్కడ వాళ్ళకి పగలైతే మనకు రాత్రి, అదే తేడా. కానీ రాత్రింబవళ్ళు చీకటి వెలుగులు అనేవి సర్వసాధారణమే కదా. మరి ఆ చీకటి గురించి భయం ఎందుకు? చీకటి వచ్చినప్పుడు నువ్వేమనుకోవాలి? కొన్ని గంటలే ఈ చీకటిని నేను సహిస్తే మళ్ళా వెలుగు చూస్తా. నీతి సూర్యుడైన నా ప్రభు వెలిగించబోతున్నాడు, రాబోతున్నాడు, ఆయన దర్శనమివ్వబోతున్నాడు. అందుకే ఈ మాట అనేది శోధన సహించేవాడికట జీవ కిరీటం పొందే అర్హత ఉంటుందట. సహించడం అంటే దాన్ని రిసీవ్ చేసుకొని శోధనలో సంతోషించాలండి.
కష్టంలో సంతోషించాలి, బాధలో సంతోషించాలి. ఎప్పుడు వస్తుందంటే శోధనలో సంతోషం ఎప్పుడు నీకు కలగద్దంటే ఒక నిరీక్ష నీకు ఉండాల. ఈ శోధన తీరిన వెంటనే నాకు శుభదినం రాబోతుంది, శుభ గడియలు రాబోతున్నాయి, శుభం జరగబోతుంది. ఈ కష్టం కలిగింది కదా, త్వరలో మరలా ఈ కష్టానికి బదులు సుఖం వస్తుంది అనే ఒక ఆలోచన వైఖరి నీలో ఉంటే తప్పనిసరిగా శోధనను సంతోషంగా రిసీవ్ చేసుకుంటావు. ఎస్, ఈ శోధన సహించాలి. నా ప్రభు చెప్పాడు కదా, ఏమని? శోధన సహించువాడు ధన్యుడు, శోధనకు నిలిచిన వాడై. అతడు ఎవరు? శోధన సహించేవాడు, శోధనకు నిలిచిన వాడై. ప్రభువు ఆయన ప్రేమించే వారి కోసము ఒక కిరీటాన్ని ఎత్తిపెట్టున్నాడు. ఒక ప్రత్యేకమైన కిరీటం అది, అది జీవ కిరీటం. ఆ జీవ కిరీటం పొందుతాడు ఎవరు? శోధన సహించేవాడు. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, శోధించబడు మీదట నీవు సువర్ణముగా మారెదవు. హల్లెలూయా. బంగారుగా మారిపోతావయ్యా, అమ్మా, బంగారుగా మారిపోతావు. ఒకవేళ ఇప్పుడు ఇనుముగా తుప్పు పట్టేవని ఉన్నావేమో, ఏ ఊరికి పనికిరాదు అని బయటపడేస్తున్నారేమో లోకస్తులు. అసలు నువ్వు ఉపయోగమే లేదురా అని అంటున్నారేమో నీ తల్లిదండ్రులు. అబ్బాయి నీతో ఉపయోగమే లేదురా అంటున్నారేమో నీ వారు. కానీ ఆ మాటలు నువ్వు సహిస్తే, వాటిని నువ్వు పాజిటివ్గా రిసీవ్ చేసుకుంటే నువ్వు సువర్ణంగా మారబోతున్నావు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది నా మాట కాదు, అదేవుని గ్రంథములో లిఖితమైన గోల్డెన్ వర్డ్. శోధన సహించిన మీదట సువర్ణముగా మార్చబడుదురు. నువ్వు సువర్ణంగా మార్చబడతావు, నువ్వు ధన్యుడు అవుతావు. శోధన సహించువాడు ధన్యుడు, అట్టివాడు లేక అతడు శోధనకు నిలిచిన వాడై. శోధన వచ్చినప్పుడు నిలబడాలా, పారిపోకూడదు సుమా, పరిగెత్తకూడదు, వెనక్కి తిరిగి చూడకూడదు. శోధన వస్తుంది సహజమే, నిలబడు. ఎప్పుడైతే నీలో ధైర్యం ఉంటుందో శోధన పారిపోతుంది. నువ్వు కానీ వెనకడుగేసావా అది 4 అడుగులు ముందుకు వచ్చేస్తుంది.
నీరసం వచ్చేస్తుంది, ఎక్కడలేని భారం వచ్చేస్తుంది. ఎందుకు జీవుడా ఈ బ్రతుకు అనే మాటలు నోట్లో వస్తాయి. ఏంట్రా బాబు ఈ బాధలు, ఈ కష్టాలు, ఈ కన్నీళ్లు, ఈ మాటలన్నీ, ఈ డైలాగులన్నీ వచ్చేస్తాయి మనసులో. అలా కాకుండా నిలబడి, ఓ శోధన, ఓ కష్టమా, ఓ వ్యాధి, ఓ ఆర్థిక ఇబ్బందులా, ఓ అని ఎదురు నిలబడ్డావా, శోధకుడు పారిపోతాడు. హల్లెలూయా. ఆ విధంగా శోధనను రిసీవ్ చేసుకోవాలి ప్రియులారా, పాజిటివ్గా రిసీవ్ చేసుకోవాలి. అంతేగాని ఇది ఊరికి రాని కష్టం నాకే వచ్చిందని నువ్వు అనుకుంటున్నావు. అందరికీ కష్టాలు వస్తాయి, అందరికీ బాధలు వస్తాయి, అందరికీ వ్యాధులు వస్తాయి, అందరికీ జ్వరాలు వస్తాయి. సీజనల్ జ్వరాలు ఇవి ప్రత్యేకించి నీకోసమే రాలా. చాలామంది బాధపడ్డారు ఈ కాలంలో సీజనల్ వ్యాధి. ఏమండి, అనుకోకుండా వరద వచ్చింది విజయవాడ నగరంలో. నిజంగా పరిస్థితి చూస్తే ఈ రాత్రికాల సమయంలో కూడా మన ముఖ్యమంత్రి గారు రాత్రి 1:30కి ఎంత ధైర్యం అండి. ఆయన ఆ ప్రజలు పడే ఆ కష్టాలు చూడడానికి బోట్లో వెళ్తూ వారిని ఆదరిస్తూ ఉన్నారు. Is the great man. భయపడ్డాను అనుకోని పరిస్థితుల్లో, వాతావరణ పరిస్థితులను బట్టి, ఆ వరదలను బట్టి కష్టాలు వచ్చాయి. అంత మాత్రం చేత జీవితం అయిపోయిందా? అంత మాత్రం చేత వరద ఉధృతి తగ్గకుండా ఉంటుందా? ఆ వరవడి తగ్గకుండా ఉంటుందా? అది నిరంతరం కొనసాగుతూనే ఉంటుందా? ఆ అలలు చూసి నువ్వు భయపడుతున్నావా? ఆ అలలు భయపడేటట్లుగా నువ్వు వాటిని చూడాలి. అప్పుడు నీకు ధైర్యం, నీ ధైర్యమే నిన్ను నిలబెడుతుంది. హల్లెలూయా, ప్రైజ్ the lord. శోధన సహించేవాడు ధన్యుడు. పారిపోకూడదు ప్రియులారా. శోధనకు నిలబడి దేవుడు ఆయన ప్రేమించే వారికి ప్రత్యేకంగా ఒక జీవ కిరీటం ఎత్తిపెట్టున్నాడు. ఎవరికి ఆ జీవ కిరీటము దేవుడిచ్చేది? ఆయన ప్రేమించు వారికి. ఎంత గొప్ప మాట. మరి నువ్వు శోధనకు సహిస్తే నువ్వు కూడా ఆ లిస్టులో వచ్చేస్తావు, ఆ లిస్టులో లిఖితం అవుతావు. ఎస్, నా బిడ్డ శోధన సహిస్తున్నాడు, నా కుమార్తె శోధన సహిస్తుంది, పాజిటివ్గా రిసీవ్ చేసుకుంటుంది, ఏ శాపనార్థాలు పెట్టడం లేదు, ఆ శోధన చూసి పారిపోవడం లేదు, పిరికి దానిగా పిరికివాడుగా మారిపోవడం లేదు. ధైర్యమే సాహసం.
ధైర్యంగా ఉంటే సాహసం వస్తుంది. అధైర్యము పిరికితనాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, శోధన సహించువాడు ధన్యుడు. అయితే ఇక్కడ శోధన ఎందుకు వస్తుంది అసలు? ఈ శోధన ఎందుకు సహించాలి? కొన్నిసార్లు ప్రియులారా, మన యొక్క దురాశల చేత కొన్ని శోధనలు కొని తెచ్చుకుంటాం, కొన్ని కష్టాలు కొని తెచ్చుకుంటాం. అవి భరించాలి తప్పదు. అలా కాకుండా నువ్వు సువర్ణంగా మార్చబడడానికి కొన్ని శోధనలు నీకు వస్తాయి. అవి సహించావా నువ్వు బంగారులాగా మారిపోతావు. నీ జీవితమే బంగారుమయమైపోతుంది. ఆ బంగారు లోకంలో జీవించే ఆ పునాది ఇక్కడ ఈ శోధన ద్వారా దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. కాబట్టి శోధన వచ్చినప్పుడు భయపడకుండా, పిరికివాడుగా ఉండకుండా, పారిపోకుండా ధైర్యంగా నిలవబడి నేను శోధన సహిస్తే నా ప్రభు నా కోసం జీవ కిరీటం ఎత్తిపెట్టున్నాడు, ఆ జీవ కిరీటం నేను పొందుతాను అనే ఒక నిరీక్షణ కలిగి, ఈ దేవుని వాక్యం మీద ఒక నమ్మకం కలిగి శోధనను సహించుదువుగాక. హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయును గాక. మరి ఒకసారి చదువుకొని ఈ వాక్యాన్ని ముగించుకొని ప్రార్థించుకుందాం. ప్రియులారా, యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 12వ వచనంలో రాయబడిన మాట, శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలబడిన వాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందును. జీవ కిరీటము పొందును. ఎవరు? శోధన సహించువాడు జీవ కిరీటం పొందడానికి అర్హుడు. నువ్వు పొందుతావు. అలాంటి కృపలో నా ప్రియుడైన యేసయ్య మనందరినీ నడిపించును గాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మహోన్నతుడా, ఈ 2వ తేదీ 9వ నెలలో గొప్ప ఆదరణ వాక్యాన్ని, గొప్ప ఆదరణ వాగ్దానాన్ని మాకు మీరు దయచేశారు నాన్న స్తోత్రాలు. శోధనకు భయపడక పారిపోక నిలబడే ఆ ధైర్యాన్ని వాక్యం వింటున్న ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసము ఈ వాక్యం వింటున్న వీటిలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపింపబడునుగాక. ఆమేన్, ఆమేన్. Praise the Lord. అదేవదేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించును గాక. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.